కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో కనుక్కున్నారా? గుర్తుపట్టారా? అదేనండి, మన యాడికి మండలంలోని కొట్టాలపల్లెకు వెళ్తున్నాము. దారి పొడవునా అరటి చెట్లు మాకు ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చాయి. ఇంతటి సుందరమైన వాతావరణంతో మాకు ఒక అద్భుతం కనపడింది. అది ఏమో అని దగ్గరికి పోయి చూస్తే ఆహా, ఎంతో ఎంతో తేజస్సుతో శ్రీ రాధాకృష్ణ దేవతలు మాకు దర్శనం ఇచ్చారు. ఎంత చక్కని రూపము, ఎంతో కనువిందు చేసే రాధాదేవి సుందర రూపాన్ని చూసి నాకు మనసు పులకరించిపోయింది. ముందుగా వినాయకుడు దర్శనము ఇచ్చాడు. తరువాత హనుమంతుడు కూడా దర్శనం ఇచ్చాడు. సద్గురు సాయి కూడా వెలిశారు. ఉత్సవ విగ్రహాలు కూడా మాకు కనువిందు చేశాయి. ఎక్కడ లేని విధంగా సతీ సమేతంగా నవగ్రహాలు దర్శనము ఇచ్చాయి. రథసారథి శ్రీ కృష్ణ భగవానుడి చిత్రాలు కనువిందు చేశాయి. శ్రీ కృష్ణుని అల్లరి చేష్టలు చిత్రాల రూపంలో కనుసొంపుగా ఉన్నాయి. ఒకసారి ఇక్కడికి వచ్చి చూడండి, మీకు ఈ చిత్రాలు మనసు కట్టిపడేసేలాగా ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలనిపించదు. ఎంతో రుచికరమైన తీర్థ ప్రసాదాలు సేవించాము. మీరు ఒకసారి సందర్శించి చూడండి. రాధాకృష్ణ ఆశీస్సులు తీసుకోండి.